రామ్టాక్కి తిరిగి స్వాగతం. కర్ణాటకలో గత 2.5 నెలలకు పైగా ఓ పెద్ద వార్త సంచలనమైంది. వందలాది మహిళల్ని అత్యాచారాలు చేసి హత్య చేసి పూర్తి చేశారట. అది దేవాలయ అధికారులు, ప్రసిద్ధి చెందినటువంటి దేవాలయ అధికారులు. మరి దీని మీద యూట్యూబర్లు పుంఖాను పుంఖలుగా కథనాలు అల్లాయి, అంతర్జాతీయ మీడియాలు రిపోర్ట్ చేశాయి. మరి ఇవాళ ఏమైంది ఇది? ఆ కేసు 2 నెలల తర్వాత ఆల్మోస్ట్ నిరాధారం అని ప్రూవ్ అయింది, ఆల్మోస్ట్. మరి ఇది ఎవరు చేశారు, ఎందుకు చేశారు, దీని వెనకున్నటువంటి కుట్రేంటి, మరి ఇవి తెలియాలి కదా. ముందు ఈ చేసిన వాళ్ళని శిక్షించాలా లేదా, అదేంటో తెలుసుకునే ముందు అసలు ఏంటో స్టోరీ మీకు స్థూలంగా చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తాను. ఏంటంటే శ్రీక్షేత్ర Dharmasthala, శ్రీక్షేత్ర Dharmasthala జాగ్రత్తగా వినండి, అత్యంత ప్రసిద్ధి చెందినటువంటి హిందూ దేవాలయం నేత్రావతి నది పక్కన దక్షిణ కన్నడ జిల్లాలో. ఇది మంజునాథ స్వామి ఆలయం, వెరీ పాపులర్. మనకిక్కడ పెద్దగా తెలియపోవచ్చు, వారి కర్ణాటకలో మోస్ట్ పాపులర్ టెంపుల్ ఇది, దక్షిణ కన్నడలో ఉంది. దీన్ని విశేషం ఏంటి తెలుసా? ఇది హిందూ దేవాలయం, నడిపేది జైన్స్. వంశ పారంపర్యంగా వాళ్ళకు వచ్చినటువంటి హక్కు దాని ప్రకారంగా నడుపుతున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం ధర్మాధికారి శ్రీ వీరేంద్ర హెగ్గడే. శ్రీ వీరేంద్ర హెగ్గడే ఈయన చాలా ధార్మిక కార్యక్రమాలే కాదు, సంఘ సేవా కార్యక్రమాల్లో కూడా చాలా చాలా popular. Annapurna kitchen national geography ఛానల్లో వచ్చింది దీని గురించి. రోజుకి 50,000 మందికి పైగా అన్నదానం జరుగుతూ ఉంటుంది. అన్నపూర్ణ కిచెన్ అని చాలా ప్రసిద్ధి. దాంతోపాటు ఎన్నో విద్యా సంస్థలు, అన్ని రకాల మెడిసిన్, ఇంజనీరింగ్, ఎవ్రీథింగ్, ఎన్నో విద్యా సంస్థలు దీని కింద ఉన్నాయి. దీంతోపాటు సేవా కార్యక్రమాలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. డీ అడిక్షన్ సెంటర్స్, లిక్కర్కి వ్యతిరేక ఉద్యమాలు, ఒకటి కాదు రెండు కాదు. అందుకనే ఈయనకి కర్ణాటకలో అత్యంత అత్యున్నత బిరుదునిచ్చారు. దేశవ్యాప్తంగా పద్మభూషణ్ తోటి సత్కరించారు.
దీనికి తోడు 2022లో మోడీ రాజ్యసభకి నామినేట్ చేశారు ఆయన్ని, వీరేంద్ర హెగ్గడే. మరి ఈయన మీద ఇవాళ ఇటువంటి ఆరోపణలు చేశారండి. ఇంత ప్రసిద్ధి చెందినటువంటి వ్యక్తి మీద, ఇంత ధార్మిక కార్యక్రమాలు నడిపే వ్యక్తి మీద ఏమైందో చెప్తా. జూన్లో సడన్గా కొంతమంది లాయర్లు వచ్చారండి రంగంలోకి. లాయర్లు వచ్చేసేసి, ఇది మా దగ్గరకు ఒక శానిటరీ వర్కర్ వచ్చాడు, 95 2014 మధ్య ధర్మస్థలి దేవాలయంలో శానిటరీ వర్కర్గా పనిచేసినటువంటి వ్యక్తి వచ్చి, అసలు అక్కడ చాలా అత్యాచారాలు జరుగుతున్నాయి, వందలాది మందిని రేప్ చేసేసి వందలాది మందిని పూర్తి చేశారు, నేనే స్వయంగా వందలాది మందిని పూర్తి చేశాను, నాకు తెలుసు ఆ స్థలాలు కూడా అని చెప్పాడు. దీని మీద ఆయన పోలీస్ స్టేషన్కి ఒక అస్థి పంజరం పట్టుకొని వచ్చాడు. నేను పూడ్చిన వాటిలో ఒకటే. చివరికి అది ఇప్పుడు తేలింది ఏంటంటే అది మా పురుషులది, స్త్రీలదే కాదు, అది వేరే విషయం, అన్నీ ఫేకే. దాన్ని ఈ ఎస్ బాలన్ అని ఇంకొక సీనియర్ లాయర్ ఉన్నాడు, ఈయన హ్యూమన్ రైట్స్ యాక్టివిస్ట్ అట, మానవ హక్కులకు సంబంధించి హక్కులు దెబ్బతింటున్నాయి, అక్కడ ఎంతోమంది హత్యకు గురయ్యారని చెప్పి వీళ్ళందరూ కలిసి పెద్ద ప్రచారం చేశారు. యూట్యూబుల్లో వచ్చింది, మీడియాల్లో వచ్చింది, కర్ణాటకలో పెద్ద సంచలనం అయిపోయింది. చివరికి రాష్ట్ర ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, ఇంతకు విశేషం ఏంటి తెలుసా, ఆ వచ్చిన శానిటరీ వర్కర్ ముసుగు వీరుడు, తల నుంచి కాళ్ళ దాకా ముసుగేసుకొని ఉంటాడు ఎప్పుడు, ఎవరో తెలియదు, ఈ రోజుకి తెలియదు మనకి, విజిల్ బ్లోయర్ అట, కాబట్టి ఆయన ముసుగులో ఉంటాడట ఎప్పుడు. ఆయన ఇచ్చాడు ఇది సాక్ష్యం, ఆయన కంప్లైంట్ చేశాడు. సో దాని మీద కేసు బుక్ చేశారు ఈ లాయర్ల మద్దతు దీనికి. ఈ కేసు బుక్ చేసి చివరికి ముఖ్యమంత్రి కూడా దీనికి ప్రభావితమయ్యి ఒక స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీంని వేశాడు, SIT DGP ఆధ్వర్యంలో. చూడండి ఎక్కడ దాకా వెళ్ళిందో, ఎక్కడ ఆధారాలు, ఏంటి ఆధారం అంటే ఆయన తీసుకొచ్చిన అస్థి పంజరం, ఆయన అక్కడ ఎంప్లాయ్ అని చెప్పటం, ఈ రెండే ఆధారాలు, ఇంకేం లేవు మనకి. సరే, సిట్నేసి మామూలుగా కాదు, మొదట్లో తవ్వటం మొదలుపెట్టారు. ఆయన చెప్పిన సైట్స్లో దొరకలేదు. ఇట్లా కాదు లోతుగా తవ్వాలని చెప్పి ఆయన కోరాడు. 16 అడుగుల లోతును పూడ్చారని చెప్పాడు. దానికోసం heavy machineries, radar, deep rooted radars ఉండేటువంటి మిషనరీస్ని తీసుకొచ్చారు.
డ్రోన్స్ని తీసుకొచ్చారు, డబ్బులే డబ్బులు వెదజల్లేశారు, కోటి రూపాయల పైగా ఖర్చు పెట్టారు. ఇది తవ్వకాలకి 17 చోట్ల తవ్వారు. నేను చెప్పేది అంతా కూడా నిజమండి. ఇప్పుడు జరుగుతున్న కరెంట్ ఇష్యూ, నేను పాతదేదో ఎగ్జాజరేట్ చెప్పట్లా, వార్తా సంస్థల్లో వచ్చినటువంటిదే నేను చెప్తున్నా అన్నీ కూడా. ఇది ఆ 17, ఆయన 13 మొదట అన్నాడు, 13 చోట్ల నేను పూడ్చానని మారుస్తున్నాడు, 17 చోట్ల అన్నారు. 17 చోట్ల చూశారు, ఎక్కడా ఎటువంటి ఆధారాలు జరగల, ఎక్కడో ఒక చోట అస్థిపంజరం, అది మేల్ సూసైడ్ కేసు, అది తర్వాత నిరూపణ అయింది. సో ఎక్కడ మరి ఇదేంటి? ఈ లోపల ఇంకొక ఆవిడ వచ్చింది. ఇంకొక ఆవిడ వచ్చి సుజాత భట్ అట, నాకు మా అమ్మాయి మణిపాల్లో మెడిసిన్ చదువుతూ మిస్ అయిపోయింది, అనన్య భట్, ఆవిడ్ని కూడా నాకు ఇదేంటంటే ఈ ధర్మస్థలాల్లోనే చంపేశారు అనేది దాని మీద జరిగింది. అసలు ఇంతకీ ఇప్పుడు తెలుస్తున్నది ఏంటంటే అసలు ఆవిడకి అసలు అనన్య భట్ అనేటువంటి కూతురే లేదని, ఎవరిదో ఫోటో తీసుకొచ్చి చూపించిందని టీవీల్లో వస్తున్నాయి. అసలు ఏంటి జరుగుతుంది ఇదంతా కూడా? నెల రోజుల నుంచి తవ్వకాలు జరుపుతున్నారు, టీవీల్లో చూపిస్తున్నారు, రోజు టీవీలకు అతుక్కుపోతున్నారు జనం, ఏం జరిగిందనేది. అయినా ఎవరు మాట్లాడట్లా. మరి హిందూ ధార్మిక సంస్థలు కూడా మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదని అంటే దానికి వాళ్ళు చెప్పే కారణం ఏంటంటే, మరి ఒక సాక్షి చెప్పాడంటున్నారు, ఇన్ని వందల అత్యాచారాలు జరిగినాయి అన్నప్పుడు ఇన్వెస్టిగేషన్ ఎందుకు వ్యతిరేకించాలి మేము, జరగనివ్వండి. ధర్మాధికారి కూడా అదే చెప్పాడు, వీరేంద్ర హెగ్గడే కూడా అదే చెప్పాడు. నేను welcome చేస్తున్నా, స్పెషల్ సిట్ని నేను welcome చేస్తున్నాను, చూసుకోండి మీరు ఎక్కడైనా చెప్పాడు. సో అది కొన్నాళ్ళు నడిచింది, బాగానే ఉంది. ఈ లోపల ఎంత దారుణ దారుణం అండి ప్రచారాలు. అసలు హిందూ దేవాలయాలు ఎట్లానే ఉంటాయి. యూట్యూబర్ అయితే 31 లక్షలు వ్యూస్ వచ్చినాయి అతనికి. ధర్మస్థలం దేవాలయం ఎవరెవరిని చంపింది, 31 లక్షల వ్యూస్ అట దానికి. అసలు ఏం జరుగుతుంది, ఎవరు దీని వెనక ఉన్నారు, ఇంత ఫండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి ఈ ప్రచారం చేయటానికి? ఇదంతా ఒక పని కట్టుకొని ఇవ్వాలనుకోవటం ఏంటంటే అమెరికా ఎన్జిఓ కూడా ఉందని అంటారు. ఎంతవరకు కరెక్టో మనకు తెలియదు. అది ఎన్జిఓస్ ఏ దేశం నుంచో ఉండొచ్చు, లేకపోతే అక్కడి నుంచే ఉండొచ్చు, మనం చెప్పలేము అదంతా కూడా. ఇవన్నీ వస్తున్నటువంటిది. అయితే దీనికి లెఫ్ట్ ఇంటలెక్చువల్స్, ఎస్డిపిఐ వీళ్ళ మద్దతు ఉంది దీని మీద. వాళ్ళు ఆసక్తి కనపరుస్తున్నారు. వాళ్ళు కూడా దర్యాప్తు జరపాలని మొదటి నుంచి కోరుకున్నటువంటి వాళ్ళు. ఎస్డిపిఐకి ఏం సంబంధం అండి దీంతో? సరే, వామపక్షవాదులు ఎప్పుడున్నా ఇదే చేస్తుంటారు, యాంటీ హిందూ దీని మీద మళ్ళా ఆ ఇస్లాం క్రిస్టియానిటీ దాని మీద ఒక మాట మాట్లాడరు. నేను మాట్లాడమని కూడా చెప్పను. అసలు సెలెక్టివ్ అవుట్రేజ్ అనేది వీళ్ళకి కామన్ అవుటేజ్, వీళ్ళకి అవుట్రేజ్. ఎందుకంటే దీనికి వీళ్ళకి సెలెక్టివ్గానే ఉంటుంది వీళ్ళదంతా కూడా. వాళ్ళ గురించి మన చివరికి మద్దతు గుండూరావు, స్థానిక మంత్రి, ఆ మ్యాంగ్లూరు సంబంధించిన వ్యక్తి గుండూరావు, ఈ శివమొగ్గకు సంబంధించిన వ్యక్తి, ఆయన కూడా వీళ్ళకి మద్దతు ఇచ్చాడు. ఇవాళ ఒక్కొక్కరు ఒక్కొక్కరు వెనక్కి వెళ్ళిపోతున్నారు. డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శివకుమార్ 2 రోజుల క్రితం ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, 3 రోజుల క్రితం. ఏమనంటే ఇదంతా ఏదో హిందూ దీని మీద కుట్ర జరుగుతుంది. ఇన్ని రోజులు గుర్తురాలి ఆయనకి, ఇప్పుడు గుర్తుకొచ్చింది శివకుమార్కి. హిందూయిజం మీద కుట్ర జరుగుతుంది, Dharmasthala నాకు తెలుసు. మరి తెలిసినాడు మొదటి నుంచి చెప్పాలి కదా. Dharmasthala నాకు తెలుసు, ఆయన ధర్మాధికారి, చాలా మంచి వ్యక్తి, చాలా ధార్మిక కార్యక్రమాలు చేస్తాడు, ఇదేదో కుట్రలాగా ఉందని చెప్పి ఆయన చెప్పాడు. మరి హోమ్ మినిస్టర్ ఏం చెప్పాడు? ఇప్పటికీ క్లోజ్ చేయడు కేసు, నేను సాయిల్ టెస్ట్ చేయాలట. ఏంటండి సాయిల్ టెస్ట్లు ఏంటి? దొరకలేదు అస్థిపంజరాలు, క్లోజ్ చేయొచ్చు కదా. ఇప్పటికీ హిందూ ధార్మిక సంస్థలు మేలుకున్నాయి. ఇప్పుడు వీళ్ళు మునులు, అదే వీళ్ళందరూ ఉంటారు కదా, మఠాధిపతులు, వీళ్ళందరూ కూడా ప్రదర్శనలు చేస్తున్నారు, Dharmasthala టెంపుల్కి యాత్రలు జరుపుతున్నారు. ఇది హిందూయిజం మీద జరుగుతున్న కుట్ర, ఇది ఒక ప్యాటర్న్ అని చెప్పి కొంతమంది విహెచ్పి లాంటి వాళ్ళు చెప్తున్నారు. ఒక్క Dharmasthala మీదే కాదు, ఇటువంటి అంతకుముందు శబరిమల మీద జరిగింది, ఇంకా చాలా దేవాలయాల మీద జరిగినాయి. ఇది ఒక ప్లాన్డ్గా హిందూ దేవాలయాల మీద జరుగుతున్న కుట్రని వాళ్ళు చెప్తున్నారు. అంటే నేను దేన్ని ఏమి జరిగినాయో చెప్తున్నా. నా పాయింటల్లో ఒకటే, ఇటీవల ఉడుపి చిక్మగళూరు బీజేపీ ఎంపీ కోట శ్రీనివాస్ పూజారి ఈయనైతే క్లియర్గా చెప్పాడు, ఈడీ కూడా దర్యాప్తు జరపాలి, ఫండ్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి వీళ్ళకి, సిబిఐ దర్యాప్తు జరపాలి, దీని వెనక్కున్న వాళ్ళని పట్టుకోవాలి. ఇప్పుడేం దొరకలేదు కరెక్టే, ఇంత ప్రాపకాండా జరిగింది కదా, డ్యామేజ్ జరిగింది కదా హిందూయిజం మీద. ఆల్ జజీరా, డిప్లొమాట్, ఇంకోటి చాలా చాలా అంతర్జాతీయ మీడియాలు అన్నీ రాసినాయండి, కథనాలు పుంకాను పుంకలుగా రాసినాయి. హిందూ దేవాలయాల్లో బయటపడుతున్నటువంటి ఆ మాస్ రేప్, మాస్ మర్డర్స్, అంతర్జాతీయ ఈ డ్యామేజ్ని ఎవరు మరతగా కొత్త తగ్గిస్తారు? ఇప్పుడు మళ్ళీ రాయబోయి తర్వాత ఇదేం లేదని తర్వాత రాయు. మరి ఇది డబ్బులు, ప్రజల డబ్బులు ఎందుకు ఖర్చు పెట్టారు ఇంతబా? ఎవరు అడుగుతారు ఇటని? సొసైటీలో హిందూ ఈరోజు కూడా భారత్లో హిందూయిజం ఏ విధంగా గురి కాపాడుతుంది అనేదానికి, విక్టిమైజ్ అవుతుంది అనేదానికి ఇది ప్రత్యక్ష ఉదాహరణ అండి. ఇంక ఏది అవసరం లేదు. నాకేమి ఆ మతం ఈ మతం అనేది కాదు, ఒక మతాన్నే ఈ సమాజం ఎందుకు టార్గెట్ చేస్తుంది అనేది. దానికి మేధావులందరూ ముందుకొచ్చేసేసి చాలా ఇది ఆ బాలన్ టీవీలో ఇప్పటికీ చెప్తాడు, ఆధారాలు లేవు, లేకపోయినా కూడా అసలు ఇంతకీ మాస్క్ మ్యాన్ ఎవరండి? ఇది తెలియాల్సిన అవసరం లేదా? తీసుకెళ్ళి బొక్కలో వేయాలి ముందు ఆ మాస్క్ మ్యాన్ని.
దాని వెనక్కున్న ఎవడో ఆయన చేత నడిపించారో నాటకం బయట తీసుకురావాలా, వాళ్ళందరినీ బొక్కల్లోకి వేయాలి. అంతర్జాతీయ కుట్ర ఏమనుందో చూడాలా, ఎవరు ఎన్జిఓస్ ఉన్నారో చూడాలా. మరి ఇది కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుందా, కర్ణాటక ప్రభుత్వం? నాకైతే సందేహం. చూద్దాం ఇంకా ముందు ముందు ఏం జరుగుతుంది. It is a developing story. ఇది ఈనాటి రామ్ టాక్. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.